హాయ్ హలో అండి, ఈరోజు ఈ వీడియోలో పచ్చి కొబ్బరి లడ్డూలు అనేవి చూపిస్తున్నానండి. చాలా జ్యూసీగా, సాఫ్ట్గా, నోట్లో వేస్తే కరిగిపోయే విధంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాము. నేను ఇక్కడ రెండు కొబ్బరికాయలు తీసుకొని వాటిని ఈ విధంగా పైన బ్రౌన్ పార్ట్ అంతా తీసేసి ఇవి చిన్న ముక్కల కింద కట్ చేసి దాన్ని మెత్తగా మిక్సీ అనేది పట్టేసుకొని మనం కొలుచుకోవాలి. ఒక కొలత కింద తీసుకోవాలండి. ఈ కప్పుతోటి నాకు మూడు కప్పుల కొబ్బరి తురుము అనేది వచ్చింది. సో మూడు కప్పుల కొబ్బరి తురుముకి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తురుము అనేది తీసుకోవాలి. మీరు ఈ బెల్లానికి బదులు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ అంత మంచిది కాదు కాబట్టి ఇలా బెల్లం తీసుకుంటున్నాను. ఈ బెల్లం ప్లేస్లో మీరు పటిక బెల్లమైనా తీసుకోవచ్చండి. ఇలా వన్ అండ్ హాఫ్ కప్ అయితే పర్ఫెక్ట్ తీపి అనేది వస్తుంది. మీరు ఇంకాస్త ఎక్కువగా తీపి కావాలన్నా తక్కువ కావాలన్నా తగ్గించుకొని లేదంటే యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. ఏమన్నా ఈ బెల్లంలో నలకలు గట్రా ఏమన్నా ఉంటే మాత్రం ఈ విధంగా వేరొక బౌల్లోకి వేసేసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ వేసేసి కరిగించుకుంటే సరిపోతుంది. ఎటువంటి పాకం అనేది అవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ పైన వేరొక కడాయి పెట్టుకొని దాంట్లోకి నేను ఇక్కడ మూడు స్పూన్ల వరకు ఇలా నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యిలో ఈ పచ్చి కొబ్బరిని మంచిగా వేయించుకోవాలి. కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, పొడి పొడిగా అవుతుంది. సో అంతవరకు వేయించుకుంటే దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కొబ్బరి టేస్ట్ అనేది. ఇంకా దీంట్లోకి కొబ్బరి కాకుండా మనం దీంట్లో యాడ్ చేసుకోవచ్చు నువ్వుల పొడి కానీ లేదంటే పుట్నాల పొడి, పల్లీల పొడి ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి నచ్చితే. లేదు ఇలా సపరేట్గానే పూర్తిగా కొబ్బరితోనే చేసుకోవచ్చు అంటే ఇలా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈజీగా పిల్లలకి స్నాక్స్ కానీ స్వీట్ కానీ ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. బాక్స్లో కూడా పెట్టొచ్చండి. ఇవి ఎక్కువ రోజులైతే నిల్వ ఏమీ ఉండవు, టూ టు త్రీ డేస్ అండి. ఎందుకంటే ఇలా తక్కువ తక్కువ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది మారిపోదు. ఇలా చేసుకున్న తర్వాత వీటిని చల్ పూర్తిగా మనం ఉండలు చుట్టి చల్లారినాక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక టూ డేస్ ఉంటుంది. బయట అయితే పెడితే పాడైపోతాయి పచ్చి కొబ్బరి కాబట్టి. ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత కరిగించుకున్న బెల్లాన్ని వడగట్టి వేసేసుకొని ఆ బెల్లంలో మొత్తము ఈ కొబ్బరి అంతా బాగా పీల్ చేసి దగ్గరికి వచ్చేంత వరకు దాన్ని ఉడికించుకోవాలండి. కొంతమంది దీంట్లో పాలు పోసి కూడా చేస్తారు, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. అంటే బెల్లంలో పాలు పోస్తే విరుగుతుంది అని అనుకుంటే ఈ బెల్లము ఈ కొబ్బరి మొత్తం బాగా ఉడికి దగ్గర పడిన తర్వాత పాలని యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఏమీ విరగదు. అది పాలతో చేసింది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఉడి ఉడికించుకోవాలి. మీకేమన్నా కొంచెము కొబ్బరి ఇలా లూజ్గా కాకుండా కొంచెం తొందరగా గట్టి పడుతుంది అనుకుంటే కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. నాకైతే ఇది పర్ఫెక్ట్గా సరిపోయిందండి నేను తీసుకున్న కొలతలు. మీరు ఈ కొలతతో ఎంతైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి, ఉండగా ఫామ్ అవ్వాలి అంతవరకు ఉడికించుకోవాలండి. నేను ఇంతకుముందు కూడా నా ఛానల్లో లడ్డూల రెసిపీస్ అనేవి పెట్టాను, ఒకసారి వాటిని కూడా చూడండి. క్యారెట్ కొబ్బరి లడ్డు, ఈ రవ్వ రవ్వ లడ్డూలో కూడా కొబ్బరి వేసింది కూడా చేశాను. అవి కూడా ఒకసారి నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి.
ఇలా అంతా దగ్గర పడేంత వరకు చేసుకోవాలి. ఇలా మనం కొంచెం దగ్గర పడ్డాక చూసుకుంటే ఉండగా అయిందా లేదా తెలిస్తే, కాకపోతే మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఒక టూ మినిట్స్ కలిపితే దగ్గర పడిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఈ ఉడికించుకోవడం ఒక్కటే కొంచెం టైం ప్రాసెస్, కానీ తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి స్వీట్ అనేది ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా అంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసి ఉండలుగా చుట్టుకోవడమే. కొంచెం చల్లారినాక ఉండలుగా చుట్టుకుంటే బాగుంటుంది, లేదంటే చెయ్యంతా కాలిపోతుంది. ఈ విధంగా కాస్త చల్లారిన తర్వాత ఉండలుగా చుట్టుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. శ్రావణ మాసంలో అందరూ ఇంట్లో కొబ్బరికాయలు కొడుతూనే ఉంటారు, సో కొబ్బరి అనేది మిగిలిపోతుంది. ఈ విధంగా లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు కొబ్బరితోటి. కొబ్బరి పాలు వేసి అన్నం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా రకాల రెసిపీస్ అనేవి చేయొచ్చండి. నా ఛానల్లో కొబ్బరి పాలు వేసి రైస్ ప్రిపేర్ చేసింది ఉంది, అలాగే కొబ్బరితో లడ్డూలు ప్రిపేర్ చేసింది కూడా ఉందండి. చాలా హెల్తీగా క్యారెట్ క్యారెట్ను కొబ్బరి కూడా ప్రిపేర్ చేసి పెట్టాను, అది కూడా ఒకసారి చూడండి. అంతే, మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బటన్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. Thank you for watching.